వెనక్కి చేరుకోండి సార్, అందరూ వస్తారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అందరికి నమస్కారం. ఈరోజు తెలుగు జాతికి కీర్తి తెచ్చిన మహానుభావుడు, తెలుగు వారికి ప్రపంచం మొత్తంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినీ రంగంలోనే కాకుండా నిజ జీవితంలో నిజమైన నాయకుడిగా నిలబడిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో రాగానే ఆయన్ని హేళన చేశారు అందరూ. రంగులు పూసుకుని ఆయన వస్తున్నాడు, ఇదేదో తెరపైన హీరో అనుకుంటున్నారు అని చెప్పి. కానీ దేశం మొత్తంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఇవ్వాలి అని రిఫార్మ్స్ తెచ్చారు. ఒక రాష్ట్రం బాగుపడాలంటే ముందు అక్కడ ఉండే ప్రజలకి భోజనము, నెత్తిన నీడ, కట్టుకోవడానికి బట్టలు కావాలని ఒక ఆశించి దాన్ని రిఫార్మ్స్ని తెచ్చిన వ్యక్తి, తాటాకుల్లో ఉంటున్నారు, పక్కా గృహాల్ని నిర్మించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మన పరిస్థితులు అగ్రికల్చర్ బేస్ పైన ఉన్నా ఆ రోజుల్లో సరైన డ్యామ్స్ లేక అగ్రికల్చర్ వర్షాలు పడితేనే ఎక్కువ చేసేవాళ్ళు. అటువంటి టైంలో కానీ డ్యామ్స్ని క్రియేట్ చేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో ఈరోజు మేమున్నాము. 4 దశాబ్దాలు అయినా ఈరోజు నిన్న కోటికి పైగా ప్రజలు ఇది ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్లో కోటికి పైన ప్రజలు ఈ తెలుగుదేశం పార్టీతో ఉంటాము, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీతో మేము ఉంటాము అని చెప్పి ఈరోజు కోటికి పైన సభ్యత్వాలు నమోదు చేసుకొని ఒక కొత్త రికార్డ్ని సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ క్యాంప్ స్టార్ట్ చేయడం, మరి మన నారాయణ గారు ఆయన ఊర్లో లేకపోయినా ఆయన నియోజకవర్గం నుంచి అందరికి చెప్పి ఈరోజు రక్తదానాన్ని ఏర్పాటు చేసింది కానీ నారాయణ గారు, ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ రాష్ట్రంలో అందరికీ తెలియచేస్తున్నాం, ఈ పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దీని మూలాలు, దీంట్లో ఉండే ఎథిక్స్, దీంట్లో ఉండే ఫౌండేషను, ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే అన్న ఎన్టీ రామారావు ఆశయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన దానికి ఎంపీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.